ఇక చూడరి, క్రిమినల్ కేసులు ఉన్నోళ్లకు ప్రజాప్రతినిధులుగా అర్హులా? సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు. కేసుల వేగవంతంపై కేంద్రం ఈసీలకు నోటీసులు, ఈసీ పకడ్బందీ చర్యలు తీసుకోవాలి. రాష్ట్రాలు తమ ఆదేశాలను పాటించకపోవడంపై అసహనం, కోర్టుకు అమికస్ క్యూరీ విజయ్ హన్సారియా నివేదిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. దీని మీద భారీ స్థాయిలో కూడా ఉన్నది, ఒకసారి దీన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇక నేర ప్రతినిధులపై శాశ్వత నిషేధం, మూడు వారాలలో మీ అభిప్రాయం చెప్పండి, కేంద్రానికి ఇటు ఈసీకి సుప్రీం ఆదేశం చేసింది. శిక్ష పడిన వారిని పదవులలో ఉండరాదని చెప్తే వారు తమ భార్యల ద్వారానో మరెవరి ద్వారానో రిమోట్ కంట్రోల్తో పార్టీని నడిపిస్తున్నారు. అందువల్ల అన్ని రకాల పరిస్థితులను ఊహించి కష్ట ఏంది కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. మేము తీసుకునే నిర్ణయం లోపభూయిష్టంగా ఉండరాదు. దానివల్ల తీర్పు ఎలాంటి ప్రభావం చూపకపోయినా వ్యవస్థలపై ప్రజలు మరింత విశ్వాసం కోల్పోతారు అంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పింది. రాజకీయాలు నేరమయం కావడం తీవ్ర అంశమని ధర్మాసనం వ్యాఖ్యానం చేసింది. క్రిమినల్ కేసులలో దోషిగా తేలిన వారు పార్లమెంట్కి ఎలా వస్తారని విస్మయించింది.